హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియా దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తులైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వాక్యము, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఆనందము ఆనందము అంటే ఎవరికైనా ఇష్టమే. ఆనందించటము, ఆనందంగా ఉండటం, సంతోషంగా ఉండటం అందరికీ ఇష్టమే. ప్రభువు కూడా, ప్రభు వాక్యం కూడా సెలవిస్తుంది, ఆనందించండి, ఎల్లప్పుడూ కూడా ఆనందించండి. అయితే ఒక్క విషయం ఏంటంటే ఆ ఆనందము ప్రభువునందై ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలామంది ప్రభువునందు ఆనందించరు, కానీ డబ్బు యందు ఆనందిస్తారు, ధనము యందు ఆనందిస్తారు, ఇళ్ళ ఇళ్ళ విషయంలో ఆనందిస్తారు, బలగాల విషయంలో ఆనందిస్తారు, సంతోషంగా కార్యక్రమాల్లో ఉండడానికి ఆనందిస్తారు. దేవుని బిడ్డలారా, ఒక విశ్వాసిగా, ఒక యేసయ్య నమ్మిన బిడ్డగా నీ ఆనందము వాటిల్లో ఉండకూడదు. లోక సంబంధమైన ఆనందాలు కాదు నీ ఆనందాలు. నీ ఆనందము ప్రభువునందు ఆనందం ఉండాలి. ప్రభువులో ఆనందించేది నేర్చుకోవాలి, ప్రభువులో సంతోషించేది నేర్చుకోవాలి, ప్రభువుతో గడిపేది నేర్చుకోవాలి. ప్రభువు పట్ల నువ్వు చూపే శ్రద్ధ బట్టి నీకు ఆనందము ప్రభునందు కలుగుతుంది. ప్రభువునందు ఆనందించగలుగుతున్నావా? ప్రభునందు ఆనందించే మనసు నీకు రావాలి. ఒక డబ్బును చూస్తే ఎంత ఆనందిస్తావు? డబ్బును నీ ఇంట్లో పెట్టుకుంటే ఎంత ఆనందిస్తావు? బంగారును చూస్తే ఎంత సంతోషపడతావు? బంగారు నీ ఇంట్లో ఉంటే ఎంత సంతోషం, ఎంత ఆనందం. సొంత ఇల్లు ఉంటే ఎంత ఆనందం, పొలాలుంటే ఎంత ఆనందం. వాటిని చూసి నువ్వు ఆనందిస్తున్నప్పుడు, వాటిని పొందుకొని నువ్వు ఆనందిస్తున్నప్పుడు, నిజమే లోక సంబంధమైనవన్నీ కూడా కంటికి కనపడే అటువంటి కంటికి కనపడేటువంటివి, కంటికి కనపడి సంతోషించేటివి. కానీ దేవునివి ఆత్మ సంబంధమైనవి, ఆత్మ సంబంధమైన ఆనందాలు, ఆత్మ సంబంధంగా నువ్వు పొందుకోవాలంటే నువ్వు నువ్వు పొందుకోవాలంటే నువ్వు ఆయనను చూసే మనసు నీకు రావాలి. ఆయన ముఖ దర్శనము చేసే మనసు నీకు రావాలి. ఆయనతో గడిపే మనసు నీకు రావాలి. నువ్వు ఆయన ఆయనతో సహవాసంలో ఉండేది పొందుకోవాలి. వాటిని లోక సంబంధమైన సంపాదించినప్పుడు ఆనందిస్తావు, చూసినప్పుడు సం ఆనందిస్తావు, పొందుకున్నప్పుడు నువ్వు వాటిని స్వీకరించినప్పుడు ఆనందిస్తావు, ఒక అవార్డులు ఆనందిస్తావు, ఒక కాంప్లిమెంట్ ఆనందిస్తావు. దేవుని దగ్గర కూడా ఇవన్నింటినీ పొందుకోవాలి. దేవుని చూడడం ఒక ఆనందం, దేవునితో గడపడం ఒక ఆనందం, దేవునిని పొందుకోవడం ఒక ఆనందం, దేవుడు ఇచ్చేటువంటి బహుమానాలు, కాంప్లిమెంట్స్ పొందుకోవడం ఒక ఆనందమై ఉండాలి.
దేవుని ద్వారా నువ్వు ఏదైతే నువ్వు పొందుకుంటున్నావో అది నీకు గొప్ప ఆనందం, ఆ ఆత్మలో ఆనందం, అది పరలోక రాజ్యంలోకి సంబంధించి ఆనందం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్టి ఆనందంలో నువ్వు ఉండగలుగుతున్నావా? లోకంలో వాటి ఈ కళ్ళతో చూసి ఆనందించేస్తూ ఇట్లా లోక సంబంధంగా ఉండి లోకానికి అడిక్ట్ అయిపోయి ఉన్నావేమో. నువ్వు నిజంగా లోక సంబంధివా ఆత్మ సంబంధివా ఒకసారి పరీక్షించుకో. ఆత్మ సంబంధులు పరలోక రాజ్య సంబంధులు, ఆత్మ సంబంధులు వెలుగు సంబంధులు, ఆత్మ సంబంధులు ఆత్మ విషయాల యందు ఆసక్తి కలిగి ఉంటారు. ఆత్మ సంబంధులు అయితే నువ్వు దేవునిని చూసేటువంటి విషయంలో సంతోషపడతావు, దేవునితో గడిపే విషయంలో సంతోషపడతావు, దేవుణ్ణి పొందుకున్నందుకు సంతోషపడతావు, దేవునికి సాక్షిగా ఉన్నందుకు సంతోషపడతావు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు నువ్వు గడపగలుగుతున్నావు? ఎన్ని గంటలు నువ్వు వాక్యం చదవగలుగుతున్నావు? ఎన్ని గంటలు చదివిన వాక్యాన్ని ప్రభుతో గడిపినటువంటి ఆ సమయాన్ని బట్టి నీ జీవితంలో పరిపూర్ణత ఎంతవరకు సాధించగలుగుతున్నావు, జయించగలుగుతున్నావు? ఎంతవరకు ఎంతవరకు వాక్యాన్ని నువ్వు నీ ప్రవర్తనలో చూపించగలుగుతున్నావు? ఒక్కసారి నెమరేసుకో, పరీక్షించుకో. వాక్యం చదవడము, వాక్యము వాక్యము రాయటము, ప్రార్థించటము ఇవన్నీ గొప్ప కాదు. ప్రభు వాక్యము నీ క్రియల్లో చూపించటము గొప్ప, అది జయించటము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రభు ప్రభు బిడ్డలారా, దేవుని వాక్యం వింటుండగానే అందులో రాయబడిన ఆ మర్మాన్ని నువ్వు పట్టుకున్నట్లయితే గొప్పగా ఆత్మలో నడకలు సాగుతాయి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఆనందించు, దేవుని యందు ఎల్లప్పుడూ ఆనందించు. దుఃఖపడాలని కూడా బైబిల్ చెప్పడం లేదు. దేవుని యందు ఆనందించేవారుగా ఉండాలి. ప్రియా దేవుని సంగమా, హబక్కూకు గ్రంథంలో ఒక మాట రాయబడింది. పశువులు శాలలో లేకపోయినా, పంట ఇంటికి రాకపోయినా, చెట్లకు ఫలాలు లేకపోయినా నేను ప్రభువునందు ఆనందించెదను. ఏదో ఈ లోక సంబంధమై పొందుకున్నప్పుడు ఆనందం కాదు, ఏమి లేకపోయినా దేవునితో గడుపుతూ, దేవునిలో జీవిస్తూ, దేవుణ్ణి సాక్షిగా ఉంటూ, దేవుని కొరకు బ్రతుకుతూ సంతోషించటము నేర్చుకున్నట్లయితే ఆ సంతోషము ఆత్మ సంబంధమైనది, అది లోకంలో దొరకనిది, ప్రభుతో దొరికేది. హల్లెలూయా. ఎల్లప్పుడూ ఆనందించుడి, ప్రభువునందే ఆనందించుడి. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించు, ప్రభునందే ఆనందించు, ప్రభుతో ఉండు, ప్రభుతో గడుపు. ప్రభువే నీకు ఆనందమై ఉండాలి. లోకంలో ఏది కూడా నీ ఆనందమై ఆనందానికి కారణం అవ్వకూడదు. లోకము ఆనందానికి కారణం కాకూడదు, దేవుడే నీ ఆనందానికి కారణం కావాలి. అట్టి కృపతో ఆత్మీయంగా ఎదుగుదురు గాక. దేవుని యొక్క కృప మిమ్మల్ని ఆ విధంగా నడిపించి బలపరిచి పరిపూర్ణతలోకి స్థిరపరచునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు నాయన. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వాక్యం విన్న వెంటనే వాక్యానుసారంగా జీవించడానికి వారి మనసును ప్రేరేపించి బలపరిచి ఆత్మలో ఫలింపజేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.